హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు ఏం రాబోతుంది? ఈ రోజు రాబోతున్నాయి చాలా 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 స్పెషల్ ఐటమ్స్. ముందుగా అయితే డిజిటల్ ఇండియా వస్తుంది, వసుంధర కాటన్ వస్తుంది, విక్టోరియా కాటన్ వస్తుంది. నెక్స్ట్ జిమ్మిచ్చులో రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. సో ఈ రోజు వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు వీడియో మిస్ అయినా పర్వాలేదు, ఈ రోజు వీడియో మిస్ అయితే రీసెలర్స్ అంటే ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకి మంచి మంచి లాభాలు ఖచ్చితంగా మిస్ అయినట్టయితే. సో ఈ రోజు అందుకే మిస్ అవ్వద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి beautiful videos, super super videos మీకు కంటిన్యూగా అందిస్తూనే ఉంటాయి అమ్ముకునే వాళ్ళకైతే. సో వీడియోలోకి వెళ్లే ముందు మన షాప్ అడ్రస్ ఒకసారి. మన షాప్ అడ్రస్ ఉంటుందండి, మన షాప్ గుంటూరులో ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన ఛానల్ పేరు షాప్ పేరు ఒకటేనండి. గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అయితే ఈ రోజు ఆల్ ఐటమ్స్ సూపర్గా ఉంటాయండి, ఎవ్వరు అస్సలు మిస్ అవ్వద్దు. కొత్తగా చూసేవాళ్ళైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ కావాలంటే ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకుంటేనే కదా మరి అన్ని వీడియోస్ వచ్చేసాయి. So first item, best item digital ఇండియాలోకి వెళ్ళిపోదాం. డిజిటల్ ఇండియా అసలు ఏంటి? Digital India Already మన ఇండియా డిజిటల్ అయిపోయింది, ఇంకా ఇంకా డిజిటల్ చేద్దాము శారీస్ తో.
Digital India.
ఫస్ట్ అయితే క్యాట్లాగ్ వాచ్ చేయండి, చాలా స్పెషల్ గా ఉంటుంది catalogue.
చాలా బాగుంది. Digital India.
Eight colours Matching వస్తాయండి. ఎయిట్ కలర్స్ కూడా ఎంత అద్భుతంగా ఉంటాయి అంటే అంత అద్భుతంగా ఉంటాయి. ఈ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, ఏది తీయాలో అర్థం కావట్లేదు, అన్నీ చాలా చాలా స్పెషల్గా ఉన్నాయి.
సో ఈ కలర్ మ్యాచింగ్కే సబ్స్క్రై అంటే కస్టమర్స్ అట్రాక్ట్ అయిపో. Yes sir, very beautiful, very beautiful.
సరే ఇది తీద్దాము, అందుబాటులో ఉంది.
Sure sir.
ఎయిట్ కలర్స్ వస్తాయండి. Eight colours special matching. Already మీరు క్యాట్లాగ్ వాచ్ చేశారు.
Really
కేవలం ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇరవై తొమ్మిది.
చూడండి ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, ఫస్ట్ ఐటమ్ చూడండి. నచ్చితే మటుకి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది. కేవలం ఫోర్ ట్వంటీ నైన్. ఫస్ట్ పళ్ళు చూడండి,
చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది.
ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ అంటారు మేడం, హ్యాండ్లూమ్ కాటన్ అంటే మంచి హ్యాండ్లూమ్ పట్టు, కాటన్ కాదు హ్యాండ్లూమ్ పట్టు అంటారు మెటీరియల్ని. ఈ హ్యాండ్లూమ్ పట్టు మెటీరియల్ మీద ఇలాంటి డిజిటల్ ఇండియా స్టైల్లో శారీస్ వస్తే ఇంకెలా ఉంటాయి, అరుపుల్ కేకల్ సూపర్గా ఉంటాయి కదా.
సూపర్.
చూడండి ఈ ఐటెంలో నుంచి మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా ఎలా ఉండబోతుందో చూపిస్తున్నా. ఫస్ట్ అయితే కలర్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ చూడండి.
సో గ్రే కలర్, అలానే మనకి వచ్చేసరికి pink colour with orange colour combination అండి. Okay,
next వచ్చేసి దీంట్లో వచ్చేసి ఇంకా next three colours pending ఉన్నాయి కదా.
yes sir, yes sir.
Next three colours, eight colours కూడా అద్భుతంగా ఉంటాయి.
Green, mustard and చిలక పచ్చ. Really sir.
Chance item అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బ్యూటిఫుల్ ప్రైస్, కేవలం ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాను ఈ digital India item.
Yes sir.
Next చూపిస్తున్నా, ఇంకా సమ్మర్ అంటే కాటన్ ఉండాలా, మన వీడియో అంటే ఇంకా ప్రత్యేకంగా కాటన్ ఉండాలి. ఈసారి పెద్దవాళ్ళ కాటన్ కూడా ఉంది.
Okay sir.
చూపిస్తున్నా Vasundhara special cotton.
Vasundhara special cotton.
Vasundhara special cotton వచ్చేసి మీకు టూ కలర్ మ్యాచింగ్ తో చూపిస్తున్నానండి.
Okay, two designs అనేది మనం షేర్ చేస్తున్నాం వసుంధర కాటన్లో, ఒకసారి గమనించండి. సో ఇవి మనకి టూ డిజైన్స్ అనమాట.
టూ డిజైన్స్ అండి. వసుంధర చాలా స్పెషల్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసరికి మంచి కాటన్ ఫీల్ ఉంటుంది.
Yes sir.
బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ చూడండి, చాలా బ్లౌజ్ ఉంది, ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చాడు.
Yes sir.
Sari design లాగా సూపర్ గా ఇచ్చాడు. చూడండి వసుంధర చాలా చాలా వసుంధరా కాటన్ కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Sari పన్నా చాలా బాగుంది. Yes sir.
కేవలం two sixty nine rupees. Two designs share చేస్తున్నాను, రెండు కూడా చాలా సూపర్ గా ఉన్నాయి.
Yes sir.
చక్కగా ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ ఫార్వర్డ్ చేసేసేయండి మాకు చక్కగా. ఈ ఏ ఐటమ్ ఇస్తున్నా కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలకే సెట్ వైజ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, సింగిల్స్ అడగద్దు. ఇది హోల్సేల్ అంటే అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకంగా చేస్తున్న వీడియో కాబట్టి సింగిల్స్ అడగద్దు. ఒక సెట్ అయినా పంపిస్తా, సెట్ వైజ్ గా బుక్ చేసుకోండి. ఓకేనా?
Okay sir.
చూడండి ఫస్ట్ డిజైన్, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్, ఫస్ట్ డిజైన్. ఇది వచ్చేసి కొంచెం స్పెషల్ గా ఉంది డిజైన్ కూడా.
Yes sir.
ఇది కూడా బ్లౌజ్ చూపిస్తాను. ఓ బ్లౌజ్ చూడండి ఎంత సూపర్ గా ఉందో.
అసలు ఈ కలర్ చార్ట్స్ కూడా చాలా బాగున్నాయండి, very nice అసలు.
Second design, two designs ఉన్నాయి. చక్కగా ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోండి, రెండు పెట్టుకోండి, సేల్లో కలుపుకోండి, మంచి లాభం ఖచ్చితంగా వస్తుంది. సూపర్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. Special item Vasundhara cotton.
Yes sir.
Next చూపిస్తున్నా మీకు విక్టోరియా కాటన్. అంటే చాలా మంది అడుగుతున్నారు, అన్న కాటన్ శారీస్ చూపిస్తున్నావు, మిడిల్ Age వాళ్ళు అలా కట్టుకుంటున్నారు, పెద్దవాళ్ళ ఐటమ్స్ ఎప్పుడు చూపించట్లేదు.
Victoria cotton. Okay sir.
పెద్దవాళ్ళ ఐటమ్స్ కానీ ఇంకా అంటే మనం ఈ చూపించే కాకుండా ఇంకా వెరైటీస్ అంటే సపోజ్ పట్టు శారీస్ అని కానీ, ఇంకా కాటన్లో మోడల్స్ కానీ, ఇంకా క్యాట్లాగ్స్ కానీ, క్యాట్లాగ్స్ కూడా చూసారు కదా.
Yes sir.
ఇవన్నీ చూడాలనుకుంటే ఏంటంటే మీరు షాప్ విజిట్ చేయాలి.
So ఎప్పుడు కూడా full full full.
Shop visit చేస్తే బెస్ట్ అనమాట. ఎందుకంటే అన్ని మోడల్స్ అన్ని రకాలు చూసుకోవచ్చు. వీడియో అంటే అన్ని కవర్ చేయలేం కదా మనం. ఏ రోజుకి ఆ రోజు అన్ని అప్డేట్ వచ్చినాయి వచ్చినట్టు మీకు కంటిన్యూగా చూపిస్తూనే ఉన్నా. విక్టోరియా కాటన్ పెద్దవాళ్ళ కాటన్, అది కూడా మీకు చూపిస్తాను.
Yes sir.
రైట్ రామ్, ఇది తీసేసి పెద్ద
విక్టోరియా కాటన్
మొత్తం హ్యాండ్లూమ్ అండి, ఒరిజినల్ వస్తుంది.
handloom.
మొత్తం కూడా హ్యాండ్ మేడ్, అంటే చేత్తో చేస్తారనమాట. మొత్తం వీవింగ్ అంతా కూడా కంటిన్యూగా చేత్తో చూస్తుంది.
ఈ వీవింగ్ అంతా కూడా
ఈ ఐటమ్ వచ్చేసరికి eight ten colour special matching వస్తుందండి.
ten sir, పది రంగులు.
చాలా బాగుంటుంది ఐటమ్. శారీ మొత్తం కూడా కంటిన్యూ బుటా వస్తుంది.
Lemon yellow, violet and blue.
Border కూడా చాలా బాగుంటుంది.
Yes sir. Light orange.
Sari మొత్తం కంటిన్యూగా సిక్స్ మీటర్స్ పైన వస్తుందండి Sari కూడా.
Okay sir.
కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది చూడండి.
Yellow, mustard green, కనకాంబరం shade.
కొత్త కలర్స్ మ్యాచింగ్ ఇవన్నీ కూడా. Ten colour matching చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
రీసెలర్స్ కి అయితే మంచి లాభాలు తెచ్చి పెడుతుంది ఈ ఐటమ్.
Wow, super ఉన్నాయి colour chart.
Super item, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్నాము సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ రేట్, కేవలం four fifty nine. Ten matching తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ నైన్, లేదు ఫైవ్ చాలు అనుకుంటే four sixty nine, ten rupees extra అంతే.
Okay sir.
ఓకేనా? చిన్న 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 వ్యాపారం కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఫైవ్ అయినా పార్సిల్ చేద్దాం.
Okay sir.
ఓకేనా? ఆ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. ఇది సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
Okay sir.
చాలా పెద్దది వస్తుంది ఐటమ్ కూడా, సూపర్ గా ఉంటుంది. పెద్ద సైజ్, అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. With blouse.
Next ఈ With blouse అండి. ఇది తీసేసి
సో మినిమం టెన్ తీసుకుంటే మనకు, అంటే సెట్ తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ నైన్, ఫైవ్ తీసుకుంటే ఫోర్ సిక్స్టీ నైన్.
ఎస్ అంతే మేడం. ఇప్పుడు ఈరోజు మీకు చూపిస్తున్న ఒక స్పెషల్ బ్యూటిఫుల్ జుమ్మి చూ శారీస్.
Yes sir.
ఎవడు కనిపెట్టాడా గారి పేరు మామూలుగా లేదు, చిచి అన్నట్టుగా ఉంది.
మారు మోగిపోతుంది.
కానీ ఐటమ్ మటుకి సూపర్ సూపర్ అన్నట్టుగా ఉంది.
Yes sir.
Jimmy Choo saris లో ఈ రోజు చూపిస్తున్న ఒక special item heavy readymade work blouse, చాలా స్పెషల్ గా ఉండబోతుంది.
Okay sir. Readymade blouse.
సో ఈసారి అయితే ఈ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
చూడండి ఫస్ట్ ఐటమ్ అయితే
సో జిమ్మీ చూలో మనకి readymade blouse, sari design watch చేయండి.
శారీ కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది.
Yes sir. All over border pattern cut వర్క్తో ఫుల్ వర్క్ వచ్చిందండి.
అయితే
ఫస్ట్ టైం అసలు ఇంత హెవీ వర్క్ చూడడం అసలు జిమ్మీచూలో. Wow, very nice.
చాలా చాలా స్పెషల్గా ఉంది.
Yes sir.
వీటికి ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ కలర్స్ ఏ అర్థం కావట్లా, ఏ కలర్ చెప్పాలో కూడా అర్థం కావట్లా. అంత కొత్త డిజైన్స్, అంత కొత్త వెరైటీస్గా ఉన్నాయి.
కానీ కస్టమర్స్ మాత్రం బాగా అట్రాక్ట్ అయిపోయారు ఈ కలర్స్కి మాత్రం. ఇంగ్లీష్ కలర్స్ కాబట్టి బాగా అట్రాక్ట్ అయిపోయారు. With special.
అండి Readymade blouse,
Oh my god, almost చక్కగా చూడండి.
ఏంటో ఏదో వడ్డా హిప్ బెల్ట్ కూడా అటాచ్ కూడా ఇచ్చేసినట్టున్నాడు.
హిప్ బెల్ట్ అటాచ్ సార్ అసలు. ఉమ్, ఉమ్.
చూడండి, ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి.
ఇది బ్లౌజ్కి లోపల ఖర్చు కూడా ఉంది, గమనించండి. Four colour chart, pista green, bottle green, pink brown, అలానే మనకి వచ్చరికి వైలెట్ అండ్ మనకి స్నఫ్ షేడు, అండ్ మనకి వచ్చరికి sea green and emerald green.
Four colour chart.
Super ఉందండి.
ఈ స్పెషల్ ఐటము మన సూరత్ బాంబే నుంచి ఛాలెంజింగ్ ప్రైస్లు ఇస్తున్నా కేవలం టెన్ ఫిఫ్టీ నైన్ రూపీస్కే, పది వందల యాభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ ఉండబోతుంది.
Okay sir.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్. ఈ Jimmy Choo special readymade full work blouse లో కేవలం ten fifty nine, four colour special matching.
Yes sir.
So మంచి ఐటమ్ అండి, మంచి లాభం తెచ్చే ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవును, విత్ మనకి వర్క్ బ్లౌజు, అలానే మనకి హిప్ బెల్ట్ అటాచ్డ్.
ఫుల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం కదా.
Okay sir.
ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్, బ్యూటిఫుల్ మోడల్స్ కావాలంటే మీరేం చేయాలా? ఊరికి చూస్తే కాదు, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్, మంచి మంచి వెరైటీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నోటిఫికేషన్స్ అవన్నీ వచ్చేది. అలాగే మంచిగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ కూడా పెట్టండి. నెక్స్ట్ మనం వెళ్ళిపోదాము ఒక స్పెషల్ ఐటెంలోకి. అదే కొత్తగా వచ్చిన Apple special catalogue.
Apple special catalogue.
Apple special catalogue అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి
యాపిల్లో ఎన్ని కలెక్షన్స్ మనం లాంచ్ చేసామో అసలు మాటల్లో చెప్పలేమండి.
ఫస్ట్ అయితే సిక్స్ కలర్ మ్యాచింగ్ ఒకసారి చూసేయండి.
Yes sir.
ఒకసారి ఓపెన్ చేసి item ఎలా ఉండబోతుందో చూపిస్తాను.
Navy blue, maroon red and మనకి ఎస్ సార్ మనకి snuff shade.
ఇదిగోండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఈ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఎట్లా ఉండబోతుంది, దీనికి వచ్చే స్పెషల్ ఏంటంటే heavy mirror work border, heavy mirror work వస్తుంది.
Yes sir. Okay sir.
రియల్ మిర్రర్ వర్క్ లో ఇంకా స్పెషల్ గా డబుల్ బార్డర్ వస్తుంది.
Double border.
ఒకసారి ఐటమ్ చూడండి, హెవీ మిర్రర్ వర్క్ లో special Double border చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
Yes sir.
యాపిల్ లో కొత్త లాంచ్, పైగా శారీ అంతా కూడా డిజిటల్ వస్తుంది,
కొత్త లాంచ్లో డిజిటల్ మనకి లీఫీ వచ్చింది మొత్తం అంతా కూడా విత్ కాంట్రాస్ట్ బార్డర్. అబ్బా చాలా బాగుంది సార్. ఇది స్క్వేర్ మిర్రర్ వచ్చింది.
చాలా హెవీ వస్తుంది, డబల్ షేడ్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఐటమ్ కూడా మీకు ఓపెన్ చేసి ఎలా ఉండబోతుంది ఏంటంటే చూపిస్తున్నాను.
Yes sir. Five seventy five only.
Five seventy five border కూడా చాలా హెవీ వస్తుంది. ఇంకా స్పెషల్ ఏంటంటే శారీలో కూడా మళ్ళీ ఫ్లవర్ బంచెస్ ఇచ్చాడు.
ఈ ఫ్లవర్ బంచెస్
శారీలో కూడా మళ్ళీ ఫ్లవర్ బంచెస్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
స్క్వేర్ మిర్రర్ కూడా స్పెషల్ ఉందండి. Yes sir.
Already మీరు కలర్ మ్యాచింగ్ కూడా వాచ్ చేశారు. తీసాము. నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను మరొక స్పెషల్ ఐటమ్ అండి.
Yes sir, colour matching కూడా వాచ్ చేసాము. ఆరు రంగులు ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు, మిస్ అవ్వకండి. మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఐటమ్ తీసుకురా అన్నా అని మీకోసం తెచ్చేసాను.
Okay sir.
సో మళ్ళీ వచ్చినాయి ప్లాస్టిక్ బాక్స్లో ముత్యాలు లాంటి చీరలు.
ప్లాస్టిక్ బాక్స్. ఈ ఐటమ్ స్పెషల్గా ఇట్లా ప్లాస్టిక్ బాక్స్లో అలా వస్తుంది.
ఎస్ సార్. అవును.
ఈ ఐటమ్ స్పెషల్గా ఇలా ప్లాస్టిక్ బాక్స్లో వస్తుంది.
Okay sir.
దీంట్లో వచ్చేసి ఇది కొత్త డిజైన్, కొత్త ఐటమ్. ఇలాంటి వేడి వేడి ఐటమ్స్, సూపర్ సూపర్ ఐటమ్స్ కావాలంటే గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి. లేదంటే రాలేని పక్షంలో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. వీలైనంత వరకు దగ్గరకు ఉంటే వచ్చేసేయండి, దూరం వాళ్ళు ప్లాన్ చేసుకొని వచ్చేయండి. ఎందుకంటే మోడల్స్ ఎక్కువ ఉంటాయి, వెరైటీస్ ఎక్కువ ఉంటాయి, చక్కగా చూసుకోవచ్చు, మంచిగా పర్చేస్ చూసుకోవచ్చు. చక్కగా వచ్చి కొనుక్కుంటే ఆనందం కూడా వేరేలా ఉంటుంది.
Yes sir.
Next వచ్చేసి దీంట్లో చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఫస్ట్ అయితే కలర్ మ్యాచింగ్ చూడండి, six colour special matching వస్తుంది.
Colour chart pink and మనకి కాజు colour, violet colour, green colour, yellow colour, sea green.
మెరుస్తా ఉంటుంది ఐటమ్, కడితే క్వీన్ లా ఉంటారు.
Really sir.
మంచి ఐటమ్. సిక్స్ కలర్ మ్యాచింగ్ తో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది.
Okay sir.
ఇది వచ్చేసి చాలా చాలా హెవీ క్లాత్ వస్తుందండి.
చాలా స్పెషల్స్ కూడా ఉన్నాయి సారీలో, చెప్దాము.
మొత్తం శారీ అంతా కూడా ఈ టజిల్స్ దగ్గర నుంచి స్పెషలే.
Yes sir.
శారీ మొత్తం కూడా ఫుల్ స్టోన్ వస్తుందండి.
Yes sir.
Full stone sari మొత్తం కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది.
And మనకి సాటిన్ లైన్స్ అండ్ మనకి వచ్చేసరికి గోల్డ్ స్టోన్, సారీ మొత్తం స్ప్రింకిల్ అవుతూ ఉంది. అండ్ ఇది మనకి సెకండ్ స్పెషల్ అండ్ మనకి టాజిల్స్ స్పెషల్. థర్డ్ వన్ వచ్చేసరికి హిప్ బెల్ట్ బ్రాడ్గా వచ్చింది, చాలా వర్క్ హెవీగా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఇంకో సర్ప్రైజ్ ఉందండి, అది కూడా చూద్దాము. So work blouse, heavy work blouse, super net material మీద హెవీ వర్క్ బ్లౌజ్ అండి.
heavy work blouse వస్తుంది. మంచి హెవీ క్లాత్ అండి ఇది. క్లాత్ కూడా హెవీ వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Okay.
Colour matching కూడా చాలా కొత్తగా ఉంటుంది. ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది ఐటమ్ కూడా.
Yes sir.
Price అయితే మంచి ఛాన్స్ ప్రైస్. శారీ అంతా కూడా ఇలా ఫుల్లీ స్టోన్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్ గా hip belt, blouse full work. కేవలం మన సూరత్ బాంబే నుంచి ఇస్తున్నాము మనం. చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం సిక్స్ జీరో నైన్, ఆరు వందల తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఛాన్స్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
Six zero nine.
సూపర్ ఐటమ్ అండి. నెక్స్ట్ మీకు చూపిస్తున్న డైలీ వేర్ లో మరొక సూపర్ ఐటమ్, మస్తు అంటే మస్తు మజాగా ఉంటుంది. ప్రైస్ చెప్తే ఐటమ్ కూడా నెంబర్ వన్ ఉంటుంది. సో ఐటమ్ కూడా ఒకసారి వాచ్ చేద్దాం.
Sure.
Bumper special item అండి, చాలా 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 బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
చూడండి ఐటమ్ కూడా శారీ అంతా కూడా కంప్లీట్ గా చాలా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay.
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. చూడండి Sari అంతా కూడా కంప్లీట్ గా shibori border special first.
Okay sir. Border contrast మీద షిబూరి,
నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా కూడా కంటిన్యూగా చూడండి సిల్వర్ హెవీ ఫాయిల్ తో వస్తుంది.
సిల్వర్ చెక్స్ విత్ మనకి వచ్చరికి హెవీ డిజైన్.
డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్, చాలా చాలా.
అవును సార్, అవును, ఆల్ ఓవర్ కవర్ చేసేసారు, చాలా బాగుంది. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా ఎక్స్పెషల్.
పళ్ళు పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంది.
పళ్ళు
ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ యాజ్ యూజువల్.
అబ్బా, యాజ్ యూజువల్ కాంట్రాస్ట్ మీద షిబూరి.
ఈ స్పెషల్ ఐటమ్ లో నుంచి మీకైతే ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ మట్టికి అదిరిపోయింది. ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
పర్పుల్ విత్ మనం పెసర గ్రీన్ చూసామండి, చాలా బాగున్నాయి. అలానే మనకి ఎల్లో, మనకి వస్తే రెడ్ ఎల్లో అండ్ మనకి బ్లూ పింక్, అలానే మనకి Rama green and orange colour, అలానే మనకి పింక్ బ్లూ, ఎల్లో అండ్ మనకి గ్రీన్, నావీ బ్లూ అండ్ మనకి yes sir.
Eight colour special matching. దీంతో పాటు కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ ఎలా ఉంటుంది, ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, లుక్ ఎలా ఉంటుంది, ఇంకా ఏం ఐటమ్స్ దొరుకుతాయి అనేది ఒక జస్ట్ వన్ మినిట్ లో షాప్ అంతా ఒక రౌండ్ కొట్టేసి చేద్దాము.
Okay sir.
కొత్తగా చూసే వాళ్ళు కూడా మంచి మజా ఇస్తుంది మన షాప్ చూస్తే, ఎందుకంటే చాలా పెద్ద షోరూమ్ ఉంటుందండి, బిగ్గెస్ట్ హోల్సేల్ షోరూమ్ గుంటూరులోనే మంది.
Guntur.
So ఒకసారి వాచ్ చేద్దాం.
Sir price sir?
ఇది వచ్చేసి కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, eight colour special matching.
కేవలం రెండు వందల నలభై. Okay sir.
So చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్, బ్యూటిఫుల్ మోడల్స్ మీకోసం రెడీగా ఉన్నాయి మన surat bombay discount store గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇంకా మంచి మంచి మన షాప్ the biggest wholesale ఉంటుందండి మన గుంటూరులోనే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ఐటమ్స్, ఎక్కువ ఐటమ్స్ కావాలన్నా, ఎక్కువ మోడల్స్ కావాలన్నా షాప్ విజిట్ చేయండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి మోడల్స్ మీకు కంటిన్యూగా అందిస్తూనే ఉంటా. మన మీ surat bombay discount store Guntur. అందరికీ ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు.